Hello viewers, welcome back to my channel. ఇవాళ నేను మీకు పాస్తా చాలా ఈజీగా ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం పాస్తాని ముందుగా ఒక 5 మినిట్స్ బాగా బాయిల్ చేసుకొని వాటర్ని వంపేసుకున్నాను. ఇప్పుడు బాండీలో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. చాలా ఈజీగా ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ప్రిపేర్ చేస్తున్నానండి. పిల్లలకి అప్పటికప్పుడు ఇన్స్టెంట్ స్నాక్ రెసిపీ ఇది. సో ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి అలానే అల్లం ముక్కలు వేసేసాను. అలానే టమాటా ముక్కలు కూడా వేసేసుకొని ఇవంతా బాగా మగ్గేలాగా ఒక 2 మినిట్స్ బాగా రోస్ట్ చేసుకొని కొద్దిగా మింట్ లీవ్స్ అండి, పుదీనా వేసుకున్నాను ఫ్లేవర్ కోసం. ఇలా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుంటున్నాను. అలానే మీకు రుచికి సరిపడినంత కారం వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకుందామండి. గరం మసాలా వేయడం వల్ల మనకి పాస్తా టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే ఇది. సో ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో కొద్దిగా ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పాస్తా వేసేసుకుంటున్నాను. వేసుకొని ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసేసుకుందాము. ఇలా అంతా విడివిడిగా వచ్చేసేలాగా ఇలా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు మరికొద్దిగా పుదీనా యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఓ బౌల్ తీసేసుకొని ఇందులో వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. దీన్ని చక్కగా ఇలా లంప్స్ లేకుండా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న దీన్ని ఉడుకుతున్న ఈ పాస్తాలో యాడ్ చేసేసుకోవాలి. సో యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో బాగా కుక్ చేసేసుకుందాము. సో బాగా కుక్ అయిపోయింది. ఇంతే అండి, చాలా టేస్టీగా ప్రిపేర్ అయిపోతుంది. ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఎంత ఈజీగా ప్రిపేర్ అయిపోయిందో పాస్తా అనేది. నేను ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేశానండి. గరం మసాలా మనకి అవైలబుల్లోనే ఉంటుంది. సో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.